హాయ్ అండి. ప్రతి ఒక్క తెలంగాణ పౌరులు, అలాగే తెలంగాణ విద్యార్థులు, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క మహిళలు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలంగాణ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే మనకు రాజైన revanth Reddy, తెలంగాణకు రాజైన revanth Reddy ముఖ్యమంత్రి అంటే ఇక ఉంటుంది కదా. అయితే మన మీద కక్ష కడుతున్నాడా, మన తెలంగాణ మీద కక్ష కట్టినట్ట? పది సంవత్సరాల నుంచి మనము కొట్లాడి తెచ్చుకున్న డొక్కలు చింపుకొని ఒక్కొక్కరు ఎంతోమంది అమరులై మనము ఆంధ్ర రాష్ట్రం నుంచి వెళ్ళి తెలంగాణను తెచ్చుకొని స్వయంగా పరిపాలించుకుంటుంటే ఆ జనవరి రెండవ తారీఖు నాడు ఆర్ ఆవిర్భావం కాబడ్డ తెలంగాణ వ్యాస రచనను మన విద్యార్థులకు తెలంగాణ ఏ విధంగా తెచ్చుకున్నాము అనే పాఠ్యాంశాన్ని పదవ తరి తరగతిలో ఎనిమిదవ పాఠంగా లక్ష్య సిద్ధి అనే పేరుతోటి ఒక పాఠ్యాంశంగా తీసుకొని విద్యార్థులకు అనేది బోధించడం అంటూ జరుగుతున్నది గత పదేళ్ల నుంచి వెళ్ళి. దానికి ఒక్క కాడ KCR పేరు అనేది అందులో ఉంటుంది. ఖచ్చితంగా తెలంగాణ తెచ్చింది KCRఏ. KCRతో ఒక్క KCR వల్లనే కాలేదండి, ప్రతి ఒక్క పౌరులతోటి తెలంగాణలో ఉన్న అందరితోటి, అందరి సహాయాలతోటి, సహకారాలతోటి, ఎంతో మంది మరణాలతోటి తెలంగాణ అనేది మనము తెచ్చుకున్నాము. అట్టిగా రాలేదు, ఊరికే ఎవ్వరు ఇవ్వలేదు. అడిగితేనే కానీ అమ్మైనా బువ్వైనా పెడుతుంది అనే నానుడైతే తెలుసు కదా. మనం అడిగినాం, కొట్లాడినాం, చివరాఖరికి KCR గారు అయితే సావు దాకా పొయ్యి వచ్చిండు. అది అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు ఏం జరిగిందనేది. ఇవాళ ఆనాడు revanth Reddy ఎక్కడనో ఏ మూలకో ఉన్నాడు. వాస్తవంగా అతను తెలంగాణకు కించిత్తు కూడా ఏమి చెయ్యలేదు. తెలంగాణ రావడానికి revanth Reddy ఏమి చేయలేదు వాస్తవంగా. కానీ ఆంధ్ర పాలకులకు మాత్రం వెన్నుదన్నుగా నిలిచిండు. కానీ సరే, ఒక మాటగా మనం చెప్పుకోవాలనుకుంటే మనము శత్రువును తెచ్చిపెట్టుకున్నామా అనిపిస్తుంది. వాస్తవంగా శత్రువును మనం నెత్తి మీద పెట్టుకున్నామా అనే విధంగానే ఉన్నది. ఈ పాఠ్యాంశాన్ని పదవ తరగతిలో ఎనిమిదవ పాఠంగా ఉన్న లక్ష్య సిద్ధి అనే పేరుతోటి ఉన్న పాఠాన్ని తొలగించాల్సిన అవసరము కానీ Congress సర్కారుకు, రేవంత్ గవర్నమెంటుకు ఏమి అవసరము? దానివల్ల నీ రేవంత్ గవర్నమెంట్కి ఏమన్నా అయిందా? నీ సొంత రేవంత్కి ఏమన్నా అయిందా? Congress గవర్నమెంట్కి ఏమన్నా అయిందా?
ఇది కుట్రపూరితం కాదా? నేను నమస్తే తెలంగాణ పేపర్ ఇవాళ పొద్దున చూసిన దాంట్లో ఉన్నది యథావిధిగా మీకు చదివి వినిపిస్తా. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అనేది, అసలు ఎందుకు ఆ పాఠ్యాంశాన్ని తీసుకోవడము జరిగింది, ఈ పదేళ్ల కాలంలో విద్యార్థులకు ఏ విధంగా బోధించితే ఎంతవరకు దాని గురించి మన తెలంగాణ గురించి అవగాహన అనేది తెలపడానికి మనము ఆ పాఠ్యాంశాన్ని తీసుకొని చేర్చుకోవడం అంటూ జరిగింది. మరి వీళ్ళకి ఏం అవసరమని ఆ పాఠ్యాంశాన్ని తీసుకొని అందులో నుంచి తీసివేయని అవసరం ఏమొచ్చింది వీళ్లకు? ఎంతోమంది మన దేశాన్ని నాశనం చేసిన వాళ్ళనే మన కాంగ్రెస్ గవర్నమెంట్ నిజంగా అసలు దేశంలోనే కాంగ్రెస్ దుర్మార్గమైన పార్టీ. వాస్తవం ఇది, వాస్తవం అంటే వాస్తవం. ఎవడో వచ్చి ఎక్కడి నుంచి వచ్చి మన దేశాన్ని నాశనం చేసిన వాళ్ళు పాఠ్యాంశాలుగా చేర్చి వాళ్ళ చరిత్రను మనకు నేర్పించి వాళ్ళే గొప్పోళ్ళు అనుకునే తట్టు చేసిళ్ళు, మనమే మంచోళ్ళం కాదు అన్నట్టుగా. అది దుర్మార్గం. అలా ఇండియాను నాశనం చేస్తే నేడు తెలంగాణను వీళ్ళొచ్చి నాశనం చేస్తాను. మన చరిత్ర, మన గొప్పతనం, మనం ఏ విధంగా తెలంగాణను తెచ్చుకున్నామనే పాఠ్యాంశాన్ని తీసే అధికారం నీకెవడిచ్చిండు? revanth Reddy ముఖ్యమంత్రి గారు. అది ఏ విధంగా ఉన్నదో యథావిధిగా మీరు చదివి వినిపిస్తాను, దయచేసి వినండి. రాష్ట్ర అవతరణ పాఠం రద్దు, టెన్త్ పుస్తకాల్లోంచి తెలంగాణ ఆవిర్భావ పాఠం తొలగింపు, వేల వేల త్యాగాలు, అమరుల బలిదానాలు, అరవై ఏండ్ల పాటు సబ్బండ వర్గాలు సాగించిన పోరాటాలు వెరసి తెలంగాణ ఆవిర్భావం జూన్ రెండు తెలంగాణ జాతి చరిత్రలో ఓ అరుదైన క్షణం, అత్యద్భుతమైన కీలక ఘట్టం. ఆ మహోజ్వల ఘట్టాన్ని చరిత్ర పుటల్లోంచి మాయం చేసే కుట్రకు కాంగ్రెస్ పూనుకున్నది. కాంగ్రెస్ పాలనలో అమరుల త్యాగాలకు మరో అవమానం. ఉద్యమ చరిత్ర చెరిపేస్తారా? తెలంగాణ వాదుల ఆగ్రహం. వేల వేల త్యాగాల, అమరుల బలిదానాలు, అరవై ఏండ్ల పాటు సబ్బండ వర్గాలు సాగించిన పోరాటాలు వెరసి తెలంగాణ ఆవిర్భావం జూన్ రెండు తెలంగాణ జాతి చరిత్రలో ఓ అరుదైన క్షణం, అత్యద్భుతమైన కీలక ఘట్టం. ఆ మహోజ్వల ఘట్టాన్ని చరిత్ర పుటల్లోంచి మాయం చేసే కుట్రకు కాంగ్రెస్ పూనుకున్నది. నాడు రాష్ట్ర సాధన ఉద్యమంపై ఉక్కు పాదం మోపి ఆత్మ బలిదానాలకు కారణమైన హస్తం పార్టీ నేడు ఆ ఉద్యమ చరిత్రను కూడా తుడిచేసేందుకు సిద్ధమైంది. భావితరాలకు ఉద్యమ స్ఫూర్తిని తెలపాల్సింది పోయి పాఠ్యాంశం నుంచి తొలగించింది. విద్యాశాఖను చూస్తున్న సీఎం revanth Reddy సారథ్యంలోనే ఇదంతా జరగడం గమనార్హం. రాష్ట్ర అవతరణ సందర్భంగా రెండు వేల పద్నాలుగు జూన్ రెండున నమస్తే తెలంగాణ దినపత్రికలో సంపాదకీయం ప్రచురితమైంది. దీనిని పదో తరగతి తెలుగు పుస్తకంలో మొదటి భాష లక్ష్య సిద్ధి పేరుతో ఎనిమిదవ పాఠంగా చేర్చారు. రాష్ట్ర అవతరణ సందర్భంగా తెలంగాణ ఉద్యమ మహాప్రస్థానంలోని మైలురాళ్లను మనకు పరిచయ చేసే వ్యాసం అది. భవిష్యత్తు తరాలైన మన బిడ్డలకు ఉద్యమ చరిత్రను పరిచయం చేయడంలో భాగంగా నిపుణులు కమిటీ ఈ వ్యాసాన్ని పాఠ్యాంశంగా చేర్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు పదేండ్ల పాటు ఈ పాఠాన్ని విద్యార్థులు చదివారు కూడా. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు సాగిన తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని పత్రికలు ఎత్తిపట్టాయి. స్వరాష్ట్రం సఫలమై తెలంగాణ సకల జనుల స్వప్నం సాకారమైన వేళ ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ అవతరించిన సందర్భంగా పత్రికలన్నీ పతాక శీర్షికలతో వార్తలను ప్రచురించింది. ప్రత్యేక సంపాదకీయాలు రాశాయి. ఇదే పాఠంలో ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, విశాలాంధ్ర, ప్రజాశక్తి పత్రికల్లో వచ్చిన ఎడిటోరియల్ వ్యాసాలను కూడా చదవాలని విద్యార్థులకు సూచించారు. కానీ ఏం తప్పనిపించిందో విద్యాశాఖ అధికారులు ఈ ఒక్క పాఠానికి కత్తెర పెట్టారు. పదో తరగతి తెలుగు పుస్తకంలో నిరుటి వరకు మొత్తం పన్నెండు పాఠ్యాంశాలున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ముద్రించిన పుస్తకాల్లో వాటిని పదకొండుకు కుదించారు. పనిగట్టుకొని ఒకే ఒక్క పాఠాన్ని తొలగించడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తొలగించిన పాఠం స్థానంలో మరో దానిని కూడా చేర్చలేదు. నిజానికి సిలబస్ను మార్చాలంటే ప్రయత్నం తొలుత జీవో విడుదల చేయాల్సి ఉంటుంది. నిపుణుల కమిటీని వేసి అందరితో చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇలా గుట్టు చప్పుడు కాకుండా పాఠం తొలగించడంపై ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పుస్తకంలో మార్పులు చేసినట్టు తమకు సమాచారం లేదని, పుస్తకాలు తెరిచినాకే తెలిసిందని చెప్తున్నారు. తొలగించిన పాఠంలో ఓ చోట KCR పేరును ప్రస్తావించారు. KCR మొదటి రోజే ప్రకటించినట్టు పరిపాలన రంగంలో సంస్కరణలు ప్రవేశపెట్టడం కూడా అవసరమే అని ఆ పాఠంలో ఉటంకించారు. పాఠంలో KCR పేరున్నదనే అక్కసుతోనే పాఠాన్ని తొలగించినట్లు తెలిసింది. పాఠాన్ని తొలగించినట్టు జూన్ రెండు ఆవిర్భావ దినోత్సవాన్ని కూడా మార్చేస్తారా అని తెలంగాణ వాదులు ప్రశ్నిస్తున్నారు. రేవంత్ తీరును తీవ్రంగా తప్పుబడుతున్నారు. విద్యార్థులకు నిరుడు అందజేసిన పాఠ్యపుస్తకాల్లో మాజీ సీఎం KCR, మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, జగదీష్ రెడ్డి, కడియం శ్రీహరి పేర్లు ఉండటాన్ని రేవంత్ సర్కారు జీర్ణించుకోలేకపోయింది. దీంతో ఈ ఫోటోలున్న పేజీలు చించివేయాలని ఆదేశాలిచ్చింది. కొన్ని చోట్ల పుస్తకాల్లోని పేజీలను చింపివేశారు కూడా. అయితే అదే పేజీ వెనకాల జాతీయ గీతం జనగణమన ఉండటంతో ఆ తర్వాత ఆ ఆదేశాలను వెనక్కి తీసుకున్నది. ఆ తర్వాత మళ్ళీ నిర్ణయం మార్చుకుని స్టిక్కర్లతో ఆ ఫోటోలను మూసివేయాలని ఆదేశించింది. అలా ఆగమాగం ఆదేశాలిచ్చి అబాసు పాలైంది.
భాషా సాంస్కృతిక శాఖ ముద్రించిన తారీఖుల్లో తెలంగాణ పుస్తకంలో KCR ఫోటో ఉన్న కారణంగా ఆయా పేజీలను చించివేసి హైదరాబాద్ బుక్ ఫెయిర్లో విక్రయించారు. రేవంత్ సర్కారు తొలగించిన పాఠంలో అభ్యంతరకర విషయాలు ఏవీ లేవు. వ్యక్తిగత, పూజ, రాజకీయ అంశాలను ఎక్కడా ప్రస్తావించలేదు. కేవలం పోరాట జ్ఞాపకాలు, గమ్యాన్ని ముద్దాడిన క్షణాలను భవిష్యత్తు తరాలకు తెలిపే ప్రయత్నం మాత్రమే ఉన్నది. భవిష్యత్తు తెలంగాణ ఎట్లా ఉండాలో నిర్దేశించింది. సర్వతోముఖాభివృద్ధికి పాటుపడాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పింది. తెలంగాణ భాష సంస్కృతులను మళ్లీ ప్రాణం పోయాలని, ఉత్కృష్టమైన తెలంగాణ జీవన విధానాన్ని పునరుద్ధరించుకోవాలని పిలుపునిచ్చింది. ఇది కూడా సర్కారు పెద్దలకు, అధికారులకు తప్పుగా అనిపించడం గమనార్హం. పదో తరగతి తెలుగు పుస్తకంలో పాఠం కత్తిరింపు అంశంపై ఆరా తీసేందుకు ఎస్జీటీ డైరెక్టర్ జి రమేష్ను నమస్తే తెలంగాణ ఫోన్లో సంప్రదించగా ఆయన స్పందించలేదు.